పెద్ద మరి కర్నూలు జిల్లాలోని పెద్ద కర్మూరు మండలం కల్లుకుంట గ్రామంలో ఆ గ్రామంలోని బీసీ కులానికి చెందిన మహిళను మాదియ కులానికి చెందిన ఈరన్న అబ్బాయి ఆరు నెలల క్రితం ప్రేమించుకొని మరి వాళ్ళు ఇష్టపూర్వకంగా ఊరెళ్ళి వెళ్ళిపోతే మరి అబ్బాయికి సంబంధించిన తల్లి ఆరు నెలల తర్వాత గ్రామానికి వచ్చి వస్తే మరి బీసీ కులానికి చెందిన వారు కుల వివక్షతనంతో మరి అమ్మాయి బాధితురాలు బాధితుడు తల్లిని బయటికి లాక్కొని వచ్చి స్తంభాన్ని కట్టేసి విచక్షణ రహితంగా కొట్టి ఒక వికలాంగునితో పెళ్లి చేయాలని చెప్పి చంటి చిలమలో కూడా పెత్తందారులు ఏ విధంగా వ్యవహరించారో అదే విధంగా పెద్ద కడుపూరు మండలం కల్లుకుంట గ్రామంలో మాదిగా మహిళ మరి ఆ మహిళకి చెందినటువంటి అబ్బాయి ఒక బీసీ కులానికి చెందిన మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నంత పాపానికి దుర్మార్గమైన దుర్మార్గమైన పనికి ఈరోజు కర్నూలు జిల్లాలో ఒడిగట్టారు మరి గ్రామంలో లైట్లన్నీ ఆడిపేసి ఆ మహిళను చిత్రహింసలు పెట్టి అంటుకొని అంటుకొని కొట్టి ఇండ్లలోనే పెట్టి స్తంభానికి కొట్టేసి వికలాంగునితో పెళ్లి చేసే చేస్తున్నారంటే ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా చీకటి రాజ్యంలో ఉన్నామా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను తక్షణమే కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కర్నూలు జిల్లా ఎస్పీ గారు తల్లుకుంట గ్రామాన్ని సందర్శిస్తాయి మరి స్తంభాన్ని కట్టేసి కొట్టి కొట్టేసి కొట్టిన బాధితురాల్ని పరామర్శించి తక్షణమే ఎవరైతే ఆ మహిళపై దాడి చేశారో వారందరిపై త్రీ నాట్ సెవెన్ సెక్షన్ నమోదు చేసి గా అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాలు అంతరాంతరం నిర్మూలిస్తాం స్వేచ్ఛ సమానత్వం కోసం కృషి చేస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి నాట్యాంగాల్ని సత్యమేవ చేతిని చిట్ట చివరి వారికి అమలు మరుస్తామని చెప్తా ఉన్నారే తప్ప చట్టాలని అమరపడంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను ఇప్పటికైనా మరి గ్రామాల్లో ఏ గ్రామానికి పోయినా కుల వివస్థ అంత లాంతం రూపాలు మారింది కానీ మరి కుల వివక్షత అనేది నిర్మూలన జరగలేదు ఇప్పటికైనా ప్రభుత్వాలు తక్షణమే గ్రామాల్లో కుల వివక్ష లాంతం నిర్మూలించేందుకు జస్టిస్ పున్నయ కమిషన్ సిఫారసులో అమలు మరిచి గ్రామాల్లో పౌర దినోత్సవం జరిపి దళితులకు చట్టాలపై అవగాహన కల్పించి దాడులు దౌర్జన్యాలు హత్యలు అత్యాచారాలు గోడాలు జరగకుండా మరి దళితులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం తక్షణమే కల్లుకుంట గ్రామంలో మాదిగ మహిళ గోవిందమ్మపై నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ పంపి ఆ కుటుంబానికి మరి ప్రభుత్వం రావాల్సినటువంటి ఆర్థిక సాయం కూడా అందించి అన్ని విధాలుగా అండగా ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా నా పేరు టిఎం రమేష్ ఎంఆర్పీఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్